ఇటీవల కాలంలో సెలబ్రిటీలు సోషల్ మీడియాను ఓ సాధనంగా వాడుతున్నారనే విషయం అందరికీ తెలిసిందే. సోషల్ మీడియా ద్వారా అభిమానులకు ఈజీగా రీచ్ కావచ్చనే అభిప్రాయం చాలా మంది సెలబ్రిటీల్లో నెలకొంది. అయితే కొంతమంది సెలబ్రిటీలు ఈ సోషల్ మీడియా ద్వారా తమ టాలెంట్ ను బయటపెడుతున్నారు. ఇక హీరోయిన్లు అయితే ఈ లిస్ట్ లో ముందు వరుసలో ఉంటారు. హీరోయిన్లు తమ సినిమాలతో పాటు సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారట. ఈ ఏడాది చాలా మంది హీరోయిన్లు లైఫ్ లైన్ లోకి వచ్చారు. 2024వ సంవత్సరం ముగింపు దశకు చేరుకుంది. ఇంకా కొన్ని రోజుల్లో 2025 మొదలు కాబోతుంది. ఈ సమయంలో 2024లో చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. అయితే 2024వ సంవత్సరంలో నెటిజన్లు ఎక్కువగా ఓ హీరోయిన్ కోసం నెట్ లో తెగ సెర్చ్ చేశారు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, బాలీవుడ్ బ్యూటీ తృప్తి డిమ్రీ. ఒకే ఒక్క సినిమాతో హీరోయిన్ తృప్తి డిమ్రీ నేషనల్ లెవెల్లో క్రేజ్ సంపాదించుకుంది. యానిమల్ సినిమాతో వచ్చేసింది. యానిమల్ సినిమాలో మెయిన్ హీరోయిన్ గా నటించిన రష్మిక కన్నా సైడ్ హీరోయిన్ గా చేసిన తృప్తికే ఎక్కువ క్రేజ్ వచ్చింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా తృప్తి గురించే చర్చ నడుస్తుంది. ఈ సినిమాలో బోల్డ్ సన్నివేశాల్లో నటించిన తృప్తి ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ఈ సినిమాతో నేషనల్ క్రష్ గా మారిపోయింది. Animal cinema box office super hit కావడంతో తృప్తికి వరుస ఆఫర్లు వెల్లువెత్తాయి. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో చాలా బిజీగా ఉంది. ఈ భామ గురించి నెటిజన్లు తెగ వెతికేశారు.